ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి అందరికీ నమస్తే. yoga కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం మర్కటాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మర్కటాసన ఎలా చేయాలి, దాని యొక్క బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఓకే, సో ముందుగా మర్కటాసనం కోసం మనము శవాసనంలోకి రావాలి. అయితే మర్కటం అంటే ఏంటి అనుకుంటున్నారు? మంకీ పోతే అండి, వానరము. ఓకే, సో తను ఎట్లా మీరు ఎప్పుడైనా చూసింటారు వైల్డ్గా ఎప్పుడైనా బాగా మంచిగా రిలాక్స్ అవుతుంటుంది బాడీని, నడుముని తిప్పుకుంటా చేసుకుంటా. అంటే చెట్ల మీద అయితే జంప్ చేసుకుంటూ అటు ఇటు ఉంటుంది. అది కాకుండా మనం అది ఆసనం వేసి బాగా రిలాక్స్డ్గా ఉంటారు. అది దాని పేరు, అందుకనే మర్కట ఆసన అన్నారు, మర్కట ఆసన. సో ఇది బ్రీతింగ్ ఎక్సర్సైజ్లో ఎక్కువగా మనం ఉపయోగించుకుని నడుము నొప్పికి సంబంధించినన్ని తొలగించుకోవచ్చు. ఓకే, ఒకసారి చూడండి. ముందుగా శవాసనంలోకి రావాలి, కాస్త రిలాక్స్ అవ్వాలి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన ఆసనం ఇది. మనము ఏవేవైతే చేసుకుని వస్తుంటామో వాటిలో ఇది కూడా దాన్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, తప్పకుండా మనము చేసుకోవాలి. ముందుగా కాస్త కొంచెం బాడీని ఫ్రీ చేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా రైట్ రెండు చేతులు సమాంతరంగా ఉంచుకోండి. రైట్ లెగ్ని షోల్డర్ దగ్గర ఇట్లా, అంటే కాళ్ళని మడత చేసుకోవాలా ఇట్లా. రైట్ లెగ్ నెమ్మదిగా ఇట్లా రైట్ సైడ్ దించండి. ఓకే, రైట్ సైడ్ దించి భూమికి ఇట్లా తలని ఎడమ వైపు తిప్పాలి. శ్వాస వదులుతూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందికి. ఇట్లా 5 సార్లు మినిమం చేసుకోవాలి. ఓకే, శ్వాస వదులుతూ డౌన్ అంటే కిందికి వెళ్ళాలి. మెల్లగా శ్వాస తీసుకుంటూ రెండు ఒకటికొకటి స్ట్రైట్ తీసుకురావాలి. చూడండి, శ్వాస తీసుకుంటూ ఇట్లా స్ట్రైట్, శ్వాస వదులుతూ ఎక్సేల్ డౌన్, నెమ్మదిగా ఇన్హేల్ అప్, స్లోలీ కింద. ఇప్పుడు ఎడమ కాలు ఎక్సేల్ డౌన్, శ్వాస వదులుతూ కిందికి, ఎడమ కాలు ఎడమ వైపు భూమికి టచ్ అవ్వాలి, తల కుడివైపు తిప్పాలి. చూడండి, బట్ట తిప్పినప్పుడు ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్ చేస్తాం కదా, ఉతికిన బట్టలు మనం ఆరేసే టైంలో బట్టలు పిండుతాం కదా, అట్లా అనమాట. రైట్, స్పైనల్ కాలంని లోపల ఇంటర్నల్గా మనం ట్విస్ట్ చేస్తున్నాం నెమ్మదిగా. ఎక్సేల్ డౌన్, Inhale up, exhale down, inhale up, exhale down, inhale up. So ఇట్లా 5 సార్లు కుడి పక్క ఎడమ పక్క 5-5 సార్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు కాళ్ళు మడతేసుకో. రెండు కాళ్ళు మడతేసుకొని రెండు కాళ్ళు మోకాళ్ళు ఒకటికొకటి దగ్గరగా ఉంచి ఇప్పుడు రెండు మోకాళ్ళు కిందకి కుడివైపు భూమికి దించాలి. ఓకే, కుడి కాళ్ళు యొక్క మోకాలు భూమి వరకు దించండి. తర్వాత తలని ఎడమవైపు దించాలి. నెమ్మదిగా రెండు ఆపోజిట్ డైరెక్షన్స్ వెళ్ళాలి. నెమ్మదిగా గాలి తీసుకుంటే స్ట్రైట్గా తీసుకురాలి. రెండు inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. ఇట్లా 5 సార్లు అయిపోయిన తర్వాత కాసేపు కొంచెం ఉంచాలి. ఓకే, తల ఆపోజిట్ డైరెక్షన్లో. ఇప్పుడు ఇక్కడ రెస్పిరేషన్స్ చూడండి, స్పైన్ ఇటుపక్క ఒకటి, కాళ్ళు ఏమో ఇటుపక్క వచ్చాయి, హెడ్ ఏమో అంటే అప్పర్ చెస్ట్ ఇటుపక్క వెళ్ళిపోయింది. Okay, left side, lower body right side bend అయింది కదా, తద్వారా మనకి స్పైనల్ కాలమ్ ట్విస్ట్ అవుతుంది అనమాట. చూడండి, బాగా గమనించండి. అప్పర్ చెస్ట్ మనకి బాగా ఇటుపక్క తిరిగిపోయింది. సార్ ఇలా బాడీ ఇట్లా బట్టలు బాగా గట్టి పిండితే ఎట్లా అవుతుంది మనకు, అటువంటి ఎఫెక్ట్ ఇక్కడ మనకి లభిస్తుంది అనమాట మర్కటాసన బ్రీదింగ్ ఎక్సర్సైజ్. తద్వారా మనకు అంటే బాడీ ఎంత అంటే స్పైనల్ కాలం స్పెషల్ మేరుదండి, వెన్నుముక బలంగా తయారవుతుంది. చూడ్డానికి ఇది ఎంత సింపుల్ ఉంటుంది చూడండి, కానీ అంత బలం ఇస్తుంది రెగ్యులర్ చేసుకుంటే. నెమ్మదిగా ఇప్పుడు లెఫ్ట్ సైడ్, ఓకే, భూమికి ఎడమ కాళ్ళ వైపు దింపాలి. రెండు కాళ్ళు అతుక్కుని ఉండాలి, ఒకటికొకటి అతుక్కుని ఉండాలి. తల కుడివైపు తిప్పాలి. ఎక్సేల్ డౌన్ చేయాలి. Okay, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up. రెండు మోకాళ్ళు ఒకటికొకటి విడిపోకూడదు కిందకి వస్తున్నప్పుడు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము ఇటుపక్క రైట్ సైడ్ చేసాం కదా, ఈ రెండు ఇట్లా ఒకటికొకటి విడిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇట్లా గాళ్ళ మధ్యలో గ్యాప్ రాకూడదు, రెండు జాయినింగ్లో ఉండాలి. కిందకి టచ్ కాకపోయినా పర్లేదు, అంటే కిందకి భూమికి టచ్ కాకపోయినా పర్లేదు మీ కాళ్ళు, ఈ రెండు కాళ్ళు మాత్రం గ్యాప్ ఉండకూడదు. ఓకే, ఇటుపక్క చేసినా ఇటుపక్క చేసినా, సో అదొకటి మనము చూసుకోవాలి. ఓకే, నెమ్మదిగా exhale down, inhale up, exhale down, inhale up. ఇప్పుడు రెండు కాళ్ళను కొంచెం ఫ్రీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము కాళ్ళను ఫ్రీగా పెట్టుకొని ప్రశాంతంగా కాస్త లోయర్ బ్యాక్ నడుముని కింద గమనిస్తూ ఉండాలి.
ఇప్పుడు మళ్ళీ మర్కటాసనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్లోనే ఇంకొక వెరైటీ. ఓకే, సెకండ్ వేరియేషన్. ఇప్పుడు రైట్ లెగ్ని ఇలా లాక్ చేసుకొని ఎడమ కాలు మీద కుడి కాలు వేసుకోండి, లాక్ చేసుకోవాలి. రెండు చేతులు అలాగే సమాంతరంగా చూడండి. ఇప్పుడు ఇది ఇక కాలు ఇట్లా అంటే మనం డిస్టెన్స్ పెట్టుకోకుండా పూర్తిగా దగ్గరికి లాక్ చేసుకోవాలి బాగా గట్టిగా. చూడండి, ఫుల్గా మోకాళ్ళకి రెండు మోకాళ్ళు ఒకటికొకటి దగ్గరికి వచ్చేటట్టు లాక్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ లెగ్ యొక్క అంటే కుడి కాలు మోకాలు కుడివైపు భూమికి దించాలి పూర్తిగా కిందికి, తలను మళ్ళీ ఎడమ వైపుకి తిప్పాలి. ఓకే, శ్వాస వదులుతూ ఒకసారి చూడండి. ఎక్సేల్ డౌన్, ఇంతకు ముందు చూపించినట్టుగా. ఓకే, ఇన్హేల్ అప్, మ్యాక్సిమం దించాలి. Exhale down, inhale up, exhale down. కాసేపు ఉండండి ఇక్కడ, శ్వాసలు గమనించండి, లోయర్ బాడీని గమనించండి. నెమ్మదిగా వాపస్ రండి. ఎస్, నా ఇటు పక్క లెగ్ రెండో కాలు ఇప్పుడు ఇట్లాగే సేమ్ బాగా గట్టిగా లాక్ చేసుకోవాలి. ఎడమ కాలుని కుడి కాలు మీద బాగా వేసుకొని తర్వాత ఎడమ కాలు మోకాలు ఎడమ వైపు భూమికి టచ్ అవ్వాలి. Exhale down, head right side. ఈ విధంగా కాసేపు ఉండాలి. శ్వాస కామన్ అంటే ఇప్పుడు మనం ఇట్లయితే కిందికి టచ్ చేసిన తర్వాత కాస్త ఒక 5 సార్లు అయిపోయిన తర్వాత శ్వాసల్ని గమనిస్తూ ఉండాలి, కాసేపు ఉంచాలి అన్నమాట. ఇది ఆసనం అన్నమాట. మనం ఇట్లా పైకి కిందికి చేసినప్పుడు వ్యాయామం, ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగే కాసేపు ఆసనంలో కూడా ఉండాలి. తద్వారా అంటే మనం ఇట్లా పైకి కిందికి చేసినప్పుడు ఏంటంటే స్ట్రెచ్ అవుతుంది, ఫ్రీ అవుతుంది. ఆ తర్వాత అందులోనే కాసేపు ఉంటే కనుక ఈ రెస్పిరేషన్ జరపడం వల్ల ఆ స్పైన్కి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. లోపల ఇంటర్నల్గా నర్వస్ సిస్టమ్ అంతా ఎలాస్టిసిటీని మళ్ళీ తిరిగి రీగెయిన్ అంటే పొందుతుంది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కాస్త రిలాక్సేషన్ ఇవ్వాలి, లోయర్ బ్యాక్లో గమనించాలి, కళ్ళు మూసి ఉంచాలి. ఇది రెండో method. First method, second method మర్కటాసనం breathing ఎక్సర్సైజ్లో మనకు అయిపోయినాయి. పూర్తిగా గమనిస్తుందండి లోయర్ బ్యాక్లో.
అరే అది ఆఫ్ చేసిన.
ఈ విధంగా లోయర్ బ్యాక్ బాగా గమనించి శ్వాసలన్నీ నెమ్మది గమనిస్తూ ఉంటే రోజు చేస్తే మాత్రం తప్పకుండా నడుము నొప్పి మీకు నుంచి మీకు ఏదైతే నడుము నొప్పి బాగా సతాయించిందో అది పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. నెమ్మదిగా మీరు లేయాలనుకున్నప్పుడు కళ్ళు తెరవద్దు, నెమ్మదిగా స్లోగా లెఫ్ట్ సైడ్ టర్న్ అయిపోండి. ఓకే, ఇలా హార్ట్ బీట్ గమనిస్తూ ఉండండి కాస్త. అలాగే కళ్ళు మూసి ఉంచి నెమ్మదిగా రైట్ సైడ్ తిరుగుతూ స్లోగా లేచి కూర్చోండి. అప్పుడు కాసేపు ధ్యాన ముద్రలో ఉండి ఆ తర్వాత మీ పనుల్లోకి మీరు వెళ్ళిపోవచ్చు. ఆత్మశాంతి విశ్వశాంతి కోసం ప్రార్థన చేసుకుని. ఓ చూసారు కదండి, లాస్ట్లో క్లోజింగ్ ప్రేయర్ ఆత్మశాంతి విశ్వశాంతి కోసం ప్రార్థన చేసుకుని మీరు మీ పనుల్లోకి అంటే ఇప్పుడు వరకు మీకు ఏవైతే మనం వీడియోలు చేసామో అవన్నీ కలిసి కట్టుగా చేసుకుంటున్నప్పుడు లాస్ట్లో కాస్త ధ్యానం చేసి ఆత్మశాంతి విశ్వశాంతి కోసం చేసుకుని ప్రార్థన. చూసారు కదా మర్కటాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ఇప్పుడు రెండు వెరైటీస్ ఉంటాయి. ముందుగా కాళ్ళను స్లోగా బెండ్ చేసుకొని ఆపోజిట్ డైరెక్షన్స్లో హెడ్ అంటే upper body, lower body, middle. So మనకి ట్విస్ట్ ఎక్కడ జరుగుతుంది? Middle body. తద్వారా బాగా ఏవైతే టైట్నెస్ ఉండిపోయిందో అంతా వదిలైపోతుంది, రైట్, లూజ్ అయిపోతుంది. Thank you very much. Oh.